Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు సండే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మంచి రెసిపీస్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే అండి, మార్నింగ్ లేవంగానే అయితే టీ అయితే పెట్టేశానండి. టీ అయితే పెట్టేసి తాగేసామండి. ఇంక ఇక్కడ టిఫిన్లోకి అల్లం చట్నీ అయితే రెడీ చేశానండి. ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, అల్లము అవన్నీ వేసుకొని బాగా వేయించి పెట్టుకోవాలండి. అందులోనే కొద్ది చింతపండు, బెల్లం వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి అల్లం చట్నీ. ఓకే అండి, అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నైట్ రైస్ కొద్దిగా మిగిలిందండి, ఇంక పడేయడం ఎందుకని కరివేపాకు రైస్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ ముందుగా కరివేపాకు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కోపు గింజలు వేసుకోవాలండి. మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా పట్టుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోవాలి, ఒక నిమ్మకాయ సైజ్ అంత రసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కరివేపాకు రైసు. ఓకే అండి, కరివేపాకు రైస్ అయితే చేయడం రెడీ అయిపోయిందండి. ప్లేట్లకైతే అయితే తీసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నానండి. ఇక్కడ టిఫిన్కి అయితే మైసూర్ బోండా అయితే చేస్తున్నానండి. నైటే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. మైదా పిండి పెరుగు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఇందులో టెక్నిక్ ఉందండి. మైసూర్ బోండా అనేది ఇది ఇలా వేయాలండి. బొట్నెల దగ్గర నుంచి వేయాలి, మనం ఈ ఫింగర్స్తో వేయకూడదు. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైపోయింది. చూడండి ఎలా వేస్తున్నానో అలా వేయాలండి మైసూర్ బోండా. అప్పుడు హోటల్ స్టైల్లో రౌండ్గా బాగా వస్తాయి అంటండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో, బాగా పొంగుతున్నాయండి అసలు మైసూర్ బోండా అయితే. మనం నైటే కలిపి పెట్టుకున్నాం కాబట్టి పెరుగు వేసి టేస్ట్ చాలా బాగున్నాయండి. మార్నింగ్ లేసి పిండిలో సాల్ట్ వేసుకుని మార్నింగ్ కలుపుకోవాలండి. ఓకే అండి, మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి అసలు. మా పిల్లలైతే ఇప్పుడు లేచి బ్రష్ అవి చేసి వచ్చారండి. కూర్చొని ఉన్నారు, టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే అండి, టిఫిన్ అయితే వేసాను. మా పాప అయితే కరివేపాకు రైస్ తింటుంది, మా బాబు అయితే మైసూర్ బోండాలు తింటున్నాడండి. ఓకే అండి, పిల్లలైతే టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగి పెట్టేసుకొని వాషింగ్ మిషన్ బట్టలు వేసి వచ్చానండి. మా వారు చికెన్ తెచ్చిపెట్టి వెళ్ళారండి. ఇంక చికెన్ అయితే ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేసి బగారా రైస్ చేస్తున్నానండి. మా పిల్లలకు గ్రేవీ అంటే చాలా ఇష్టం అండి. చికెన్ పీసెస్ కూడా తినరు, గ్రేవీ వేసుకుని తినేస్తారు.
సో ఇంక అందులోకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. చికెన్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. అందులోకి ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. కర్రీలోకి, రైస్లోకి రెండింటిలోకి సరిపడా ఒకేసారి కట్ చేసి పెట్టేసుకున్నానండి. చికెన్ అయితే బాగా క్లీన్ చేసుకుని స్టైనర్లో వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. ఇంక రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసి తొందరగా పని అవుద్ది అనుకున్నానండి. లేకుంటే అసలు వాతావరణం అయితే చల్లగానే ఉందండి ఈరోజు. అసలు వర్షం పడుతుంది హైదరాబాద్లో. 3 రోజుల నుంచి ఒకటే వర్షాలండి. లేకుంటే అసలు ఎండలు అయితే మామూలుగా ఉండదండి వంట మనం కిచెన్లో ఉండడము. ఓకే అండి, ఇక్కడ స్టవ్ ఆన్ చేసి 2 కడాయిలు అయితే పెట్టేసానండి. ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి బగారా రైస్లోకి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైపోయిందండి. హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, యాలకులు అవన్నీ వేసుకుంటున్నానండి. ఓకే అండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి combination bagara rice, chicken gravy curry అండి. గ్రేవీ బాగా ఎక్కువ ఉంచుతానండి నేనైతే. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. సో వీడియోని అయితే స్కిప్ చేశానండి, మధ్యలో ఎండ్ వరకు అయితే చూపించలేదు. ఓకే అండి, ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకొని మసాలా వేసుకొని బాగా వేగిన తర్వాత ఎసురుకు వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఓకే అండి, వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చూసుకోవాలండి. ఓకే అండి, వాటర్ అయితే బాగా మరగాలండి. సో మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఎసురు వచ్చిన తర్వాత వేసుకోవాలండి. ఇక్కడ చికెన్ గ్రేవీ కూడా రెడీ అవుతుందండి. టమాటాలు, చికెను, మసాలా అన్నీ వేసేసుకున్నానండి ఒకసారి. బాగా ఉడుకుతుందండి కర్రీ అయితే. వాటర్ ఇంకా వేయలేదండి. అందులో ఉన్న వాటర్ అన్నీ పైకి వచ్చేసేయాలండి. అప్పుడు చికెన్ అనేది తొందరగా ఉడుకుద్ది. ఓకే అండి, ఇక్కడైతే గోంగూర, చుక్కకూర ఎనిపి తాలింపు పెట్టుకోవాలండి. కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఓకే అండి, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. గోంగూర కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలైతే లంచ్ చేస్తున్నారు. నేనైతే బయటకు వచ్చానండి. బయట అయితే వర్షం పడుతుంది మాకు, అసలు చల్లగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.